ఖమ్మం నగరంలోని జలాంజనేయ స్వామి దేవాలయంలో కుంకుమ పూజ కార్యక్రమం జరిగింది. మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజలో పాల్గొన్నారు. కుంకుమ పూజ చేయడం ద్వారా భార్యాభర్తలకు మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఈ క్రమంలో ఆలయ నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు.
నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నెల రోజులుగా మన దేవాలయంలో కార్తీక మాసోత్సవాలు అత్యంత వైభవోపేతంగా నిర్వహించాం. ఈరోజు పోలీస్ వర్గమి గౌరీ పాడ్యం సందర్భంగా మన దేవాలయంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా సామూహిక కుంకుమార్చన, సామూహిక భోజనాలు ఏర్పాటు చేశాం. దానికి భక్తులంతా కూడా పెద్ద ఎత్తున నెల రోజులు సహకరించినట్టు ఈ రోజు కూడా మహిళా మనులు పెద్ద ఎత్తున వచ్చి కుంకుమ పూజల్లో పాల్గొని ఇప్పుడు భోజనాలు చేస్తున్నారు. వారందరికీ కూడా ఆ పరమశివుడు ఎంతో కొంత పరమశివుడు ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం.
చెప్తున్నాను. ఈ 30 రోజులు అందరం కష్టపడ్డాము. ఇక్కడ ఉన్న కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా కమిటీ మెంబర్లకి, మా అందరికీ నమస్కారాలు చెప్తాను, ధన్యవాదాలు చెప్తాను.
మన జలాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు ఉదయం నుంచి అమ్మవారికి అభిషేకాలు, అష్టోత్తరాలు, ఇప్పుడు గౌరీ పాడ్యం సందర్భంగా కుంకుమ పూజలు పెద్ద ఎత్తున మహిళలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కమిటీ సభ్యులు పారా శ్రీన్ గారు, హరిబాబు గారు, సుధాకర్ గారు, ఎం సత్యనారాయణ గారు, నిఖిల్ గారు, వాసు శర్మ గారు, ప్రభావతి గారు, సరిత గారు.